అదే ఎవడైనా కాపోడు స్కూటర్ వేసుకెళ్తుంటే వీడు ఎక్కడ దొప్పుకొచ్చాడు అని చెప్తారట. సిగ్గుపడాలి తప్ప. ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోండి అబ్బాయి అని చెప్పేసి అందరినీ ఉద్దేశం ఏం మాట్లాడేటంటే ఆయన, మనందరికీ సమాజంలో అనేక మంది స్నేహితులు ఉంటారు. ఒక రెడ్డి గారి దగ్గర మనం ఏదైనా పని చేస్తున్నామంటే ఆయన ఒక కారు కొనుక్కుని వెళ్తున్నాడంటే అబ్బో మా రెడ్డి గారు బ్రహ్మాండమైనటువంటి కారు కొన్నాడు అని చెప్తాడట. అదే ఓ చౌదరి గారు ఓ బిల్డింగ్ కట్టాడంటే ఆయన దగ్గర పనిచేసేవాడు అబ్బో మా చౌదరి గారు గొప్ప బిల్డింగ్ కట్టాడని చెప్తుంటాడట. అదే ఎవడైనా కాపోడు స్కూటర్ వేసుకెళ్తుంటే వీడు ఎక్కడ దొప్పుకొచ్చాడు అని చెప్తారట. సిగ్గుపడాలి, తప్పట్లు కొట్టేది కాదు, తప్పట్లు కొట్టేది కాదు, సిగ్గుపడాలి. రండి చంద్రశేఖర్ వేదిక మీద రావాల్సింది. ఈ విధంగా ఎవరు ఏ వ్యాపారంలో ఉన్నా, రాజకీయాల్లో ఉన్నా, ఏ వృత్తిలో ఉన్నా ఒకరికొకరు సహకరించుకుంటూ మనం ముందుకెళ్ళవలసినటువంటి అవసరం ఉందనేటువంటిది ఈ సందర్భంగా మీ అందరికీ కూడా మనం చేసుకుంటూ, మరి ఈ కలయిక, ఈ ఐకమత్యం ముందు ముందు ఇంకా బలంగా ఉండాలనేటువంటిది కోరుకుంటూ వచ్చినటువంటి మీ అందరికీ కూడా మరొకసారి నా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను.
ఇలా చూడు, ఎలా చూడు, బెమ్మజానే బెమ్మజానే, ఎలా చూడు.
కొద్దిగా అనుకున్నాను, వచ్చిన వాళ్ళందరినీ
పలానా.
రాయపరెడ్డి రాజా మాట్లాడు,
ఇక్కడికి వచ్చిన కాపు సోదరులందరికీ, పెద్దలకి అందరికీ నమస్కారం. అన్నయ్య చెప్పినట్టుగా మనం అందరం కలిసిమెలిసి ఉండాలి. ఏ కష్టం వచ్చినా సరే మా వరకు మేము ఏం చేయాలన్నా సరే మొట్టమొదటిగా అడగచ్చు. వ్యాపారంలో కానీ రాజకీయాల్లో కానీ మా వంతు సాయం ఎప్పుడు మేము ఉంటాం. అలాగే ఎప్పుడు కూడా ఈ వనభోజనాలు జరుగుతుంది ప్రతి సంవత్సరం, అది చాలా సంతోషం. ఎందుకంటే మనందరం కలిసి ఉండడం వల్ల భగవంతుడు ఈ కార్తీక మాసం పెట్టాడు అనుకుంటున్నాం. అందరూ కూడా ఈ భోజనాలు ఎంత కలిసిమెలిసి చేసుకుంటామో అలాగే చిన్న చిన్న ఏదైనా సమస్యలు వచ్చినా సరే అలాగే కూర్చొని మాట్లాడుకుని ఎక్కడ విభేదాలు లేకుండా అందరూ కలిసి ఉండాలని ఆశ. Thank you.
బలరాజు మాట్లాడు. అదే ఎవడైనా కాపోడు స్కూటర్ వేసుకెళ్తుంటే వీడు ఎక్కడ దొప్పుకొచ్చాడు అని చెప్తారట. సిగ్గుపడాలి తప్ప.